మొన్న పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం చూసాం Janasena ది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మహానాడు చూడబోతున్నాం, అంతకుమించి గ్రాండ్గా చేయబోతున్నాం. వాస్తవానికి టీడీపీ మహానాడు రెండేళ్ళకోసారి చేస్తారు, కీలక నిర్ణయం తీసుకుంటారు. ఈసారి మహానాడులో Lokesh కు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకోబోతోంది పార్టీ. అది అంటే పార్టీ సభ కాబట్టి పార్టీకి సంబంధించిన నిర్ణయమే తీసుకుంటారు. ఈసారి వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా Lokesh ని ప్రకటించబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. వాస్తవానికి ఆయన ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు పార్టీ తరఫున. అయితే ఈసారి మాత్రం ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ అనే పదవి లేదు ఇప్పటి వరకు వాస్తవానికి టీడీపీలో. ఇప్పుడు క్రియేట్ చేయబోతున్నారు వర్కింగ్ ప్రెసిడెంట్ అనే పదవి. ఇంతకుముందు తెలంగాణలో చేశారు, మీకు గుర్తుంటే కేటీఆర్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా చేశారు తెలంగాణ బీఆర్ఎస్కి, టీఆర్ఎస్కి అప్పుడు బీఆర్ఎస్కి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా Lokesh ని ప్రకటించబోతున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా Lokesh ని ప్రకటిస్తే మొత్తం పార్టీకి సంబంధించిన కీలక నిర్ణయాలన్నీ ఇక నుంచి నారా Lokesh అఫీషియల్గా తీసుకుంటారు. ఇప్పటివరకు తీసుకోవట్లేదని కాదు, అన్అఫీషియల్గా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆయనే మొత్తం తీసుకోబోతున్నారు. జాతీయ అధ్యక్షుడిగా మాత్రం Chandrababu నాయుడు గారు కొనసాగుతారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా Lokesh ని పెట్టబోతున్నారనే ప్రచారం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి మొత్తం కూడా ఫిక్స్ చేశారు. ఆ మహానాడు వేదిక మీద ఈ ఈ అంశాన్ని అయితే తెర మీద తీసుకురాబోతున్నారు అనేది. గత ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించిన టీడీపీ కూటమి పార్టీ పరంగా టీడీపీకి రాయలసీమలో ఘన విజయం దక్కింది. పార్టీ ఆవిర్భావం తర్వాత నాలుగు దశాబ్దాలకు రాయలసీమలో పరిపూర్ణ ఆధిక్యం దక్కడంతో పాటు ఈ దఫా మహానాడుని రాయలసీమలోని ప్రధానమైన కడప జిల్లాలో కూడా నిర్వహించాలని నిర్ణయించారట ఈసారి. అంటే రాయలసీమలో ఈసారి ఇది జరగబోతోంది. మొన్నటి వరకు అంతకుముందు హైదరాబాద్లో జరిగింది, ఇప్పుడు అమరావతి అని అనుకున్నారు మొన్న. ఈసారి మాత్రం ఇక్కడ పెట్టబోతున్నారు, కడప జిల్లాలో పెట్టబోతున్నారు అని ప్రచారం జరుగుతుంది. మరి అది ఎంతవరకు వాస్తవం చూడాలి.